కీర్తనల గ్రంథం యాభై ఏడవ అధ్యాయము నన్ను కరుణింపుము దేవా నన్ను కరుణింపుము నేను నీ ఉన్నాను ఈ ఆపదలు తొలగిపోవు వరకు నీ రెక్కల నీడను ఉన్నాను మహోన్నతుడైన దేవునికి నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నాను ఆయన ఆకాశము నుండి ఆజ్ఞయించి నన్ను రక్షించును నన్ను మృంగగోరు వారు దూషణలు పలుకునప్పుడు దేవుడు తన కృపా సత్యములను పంపును నా ప్రాణము సింహముల మధ్యనున్నది కోపేద్రేకుల మధ్యను నేను పండుకొనుచున్నాను వారి దంతములు శూలములు అవి అంబులు వారి నాలుక వాడిగల కత్తి దేవా ఆకాశము కంటే అత్యున్నతుడవుగా నిన్ను కనపరుచుకొనుము నీ ప్రభావము సర్వభూమి మీద కనపడనిమ్ము నా అడుగులను చిక్కించుకొనుటకై వారు వలయొడ్డిరి నా ప్రాణము కృంగి ఉన్నది నా ఎదుట గుంట త్రవ్వి దానిలో తామే పడిరి నా హృదయము నిబ్బరముగానున్నది దేవా నా హృదయము నిబ్బరముగానున్నది నేను పాడుచు స్థుతిగానము చేసెదను నా ప్రాణమా మేలుకొనుము సర్వమండలమా సితారా మేలుకొనుడి నేను వేకువనే లేచెదను నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది నీ సత్యము మేఘమండలము వరకు వ్యాపించి ఉన్నది ప్రభువా జనములలో నీకు కృతజ్ఞతాస్థుతులు నేను చెల్లించెదను ప్రజలలో నిన్ను కీర్తించెదను దేవా ఆకాశము కంటే అత్యున్నతుడువుగా నిన్ను కనపరుచుకొనుము నీ ప్రభావము సర్వభూమి మీద కనపడనిమ్ము ఆమెన్ ప్రభువా